నాకు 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 వీర నాకు అలా మా ఊరు నాకేసాడన్నా అన్నాడు. ఒరే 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 పుట్టుడా, నువ్వు పెద్ద దొంగవురా, పుట్టోడన్నవాడు పుట్టోడన్నవాడు సారాయి రెడ్డి వచ్చేసాడన్నా మీ ఊరికి అన్నాడు. ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఒక పెద్ద తిమింగళం వచ్చేసింది, నాక్కుంటా వెళ్తుంటది. ఆ నాకుడు మొదలు పెడితే విజయ్ సాయి రెడ్డి అలైస్ పొట్టి సారా రెడ్డి, మా పొట్టి సాయి సారాయి సాయి ఆంధ్ర రాష్ట్రానికి బ్రోకర్ నంబర్ వన్ అని నేను మీకు అందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ మేము మనవి చేస్తున్నా. బ్రోకరు, దొంగ, మచ్చ. Indian Institute of Chartered Accountants of India, ఏంది the Institute of Chartered Accountants of India చెప్పింది. ఎవరు? They are called I C A I, Institute of Chartered Accountants of India. వాళ్ళు ఏం చెప్పారు? అది మామూలు ఆర్గనైజేషన్ కాదు. పార్లమెంట్లో ఒక యాక్ట్ పెట్టి పార్లమెంట్లో పాస్ చేసి బిల్ చేసి అందరు చార్టర్డ్ అకౌంటెంట్స్, భారతదేశంలో ఉండే చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరికీ ఈ ఈ ఐసిఏఐ వాళ్ళ భోగతాలన్నీ చూస్తుంది. అంటే ప్రతి చార్టర్డ్ అకౌంటెంట్ బయటకు వచ్చి వ్యాపారాలు చేసుకోవాలన్నా, బయటకు వచ్చి అకౌంటెన్సీ చేసుకోవాలన్నా ఈ ఐసిఏఐలో compulsory certificate. October two thousand twenty three, two thousand seventeen, two thousand nineteen, two thousand twenty three వాళ్ళు ఒక లెటర్ పంపించారు. ఎవరికి పంపించారు? పొట్టి సారారెడ్డికి పంపించారు. ఏమని పంపించారు? ఒరే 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 పుట్టుడా, నువ్వు పెద్ద దొంగవురా, నువ్వు మొత్తం నాకేసేవురా, మొత్తం నాకేసావు, నీ మీద సిబిఐ కేసులు ఉన్నాయి, నువ్వు అర్హుడు కాదు. You are a black mark on the profession of profession called chartered accountancy. నువ్వు ఒక చార్టర్డ్ అకౌంటెంట్ గా ఉండేదానికి అర్హుడు కాదు, దీన్ని తీసేయండి, డిస్మిస్ చేయండి, దీన్ని బయట వేయండి, ఇటువంటి దరిద్రుడు మాకొద్దు, మా చార్టర్డ్ అకౌంటెంట్లకి చెడ్డ పేరు తెస్తున్నాడు అని నేను చెప్పలా, ఐసిఏఐ చెప్పింది. పొట్టోడన్నవాడు పొట్టోడన్నవాడు సారాయి రెడ్డి వచ్చేసాడన్నా మీ ఊరికి అన్నాడు. ఏమవుతురా వస్తే? అన్నా వద్దనా. ఏం చెప్పురా అన్నా, ఓ పాట పాడతానా అన్నాడు. నాకెందుకు రా పాట, నువ్వు వినాల్సిందే అన్నాడు. నేను పాడినా పాట? నాకు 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 వీర నాకు అలా మా ఊరు నాకేసాడన్నా అన్నాడు. ఊరి నీ పడవా, ఊరు ఊరు ఎట్ నాకేడు రైడు అన్న. అన్నా వాడు మామూలు కాదన్నా, వాడు టంగు చాలా పవర్ఫుల్ అన్నా, వైజాగ్ మొత్తం నాకేసాడు, ఇడేం మిగలలేదన్నా. ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఒక పెద్ద తిమింగళం వచ్చేసింది, నాక్కుంటా వెళ్తుంటది. ఆ నాకుడు మొదలు పెడితే రిషికొండ ఒక్కసారి చూసి గుర్తు చేసుకోండి, అది మామూలు నాకుడు కాదు అని కూడా నేను మనవి చేసుకున్నా. ఆడనుంటాడు, చిత్త కాకి కుక్క ప్రసు. రాత్రి వేళ చీర కనిపించకపోతే, అమ్మాయి కనిపించకపోతే ఎలక్ట్రిసిటీ పోల్కి చీర కట్టినా చాలు. వాడు కూడా మా ఆడో ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడితే ఏమైనా బాగుంటుందా? అయినా కూడా మా సాయిరెడ్డి, మా సారారెడ్డి చెప్తున్నా, నీకోసం చాలా కష్టపడుతున్నాడు. నువ్వు ఒకవాడికి ఒక ఇరవై ముప్పై కోట్లన్నా ఎక్కువ ఇవ్వాలా? ఎవరు డబ్బులు ఇస్తే వాడు భజన చేసే బ్యాచ్. మొన్న వరకు బీపీఆర్ దేవుడు అన్నాడు, ఇప్పుడు నాకుడు విజయసాయి రెడ్డి సూపర్ అంటున్నాడు. కాబట్టి ఆడోళ్ళ గురించి వద్దు. ఆమె మొన్న ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పింది. ఏమని చెప్పింది? హర్షవర్ధన్ చనిపోయిన తర్వాత ఆమె కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని పిల్లలు చదువులు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆమె ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకుని మనం గౌరవించాలి, ఆమె స్వేచ్ఛ. నువ్వెవడరా చెప్పేదానికి? Who are you? అంటే వాళ్ళు జీవితాలంతా అట్టే ఉండాలా? వి ప్రభాకర్ రెడ్డిని మనం అందరం అభినందించాలి. ఎందుకు? ఒక ఆడపిల్లకి అండగా నిలబడ్డాడు. That is V P R, that is V P R. నీలాగా ఎలక్ట్రిసిటీ పోలికి చీర కడితే పోయే రకం రా నువ్వు. కూడా మా ఇళ్లలో ఆడవాళ్ళ గురించి నువ్వు మాట్లాడడం సిగ్గులేను.